కమలి సీరియల్ ద్వారా విపరీతమైన పాపులారిటీ సంపాదించుకున్న రిషి సార్ ఆండ్రీ నిరంజన్ బిఎస్ గారు ఇప్పుడు మళ్ళీ కొత్త సీరియల్తో ప్రేక్షకులను అలరించబోతున్నారు. నటుడు నిరంజన్ జీ కన్నడలో ప్రసారమైన కమలి సీరియల్లో రిషి సార్ పాత్రతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. ఇప్పుడు స్టార్ సువర్ణ కొత్త సీరియల్తో మళ్ళీ కన్నడ బుల్లితెరపైకి వచ్చింది. స్టార్ సువర్ణ వాహిని ద్వారా ప్రసారం కానున్న సరికొత్త సీరియల్ నిన్ని తోడే నన్న కదే సీరియల్లో నిరంజన్ బిఎస్ గారు ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. కొన్నాళ్ల తర్వాత నిరంజన్ని మళ్ళీ కన్నడ బుల్లితెరపై చూడడం పట్ల అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. My story with you అనే సీరియల్లో గతంలో కలర్స్ కన్నడలో ప్రసారమైన భార్యాభర్తల సీరియల్లో హీరోయిన్ స్వాతి అలియాస్ నిరూషా గౌడ ప్రధాన పాత్ర పోషించారు. ఆ సీరియల్లో స్వాతి నటన జనాలకు బాగా నచ్చింది. కానీ ఆ సీరియల్ తర్వాత అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త సీరియల్తో కన్నడ బుల్లితెరపైకి వచ్చారు. సీరియల్ టైటిల్ మరియు స్టోరీ లైన్ ఇప్పటికే ప్రేక్షకులకు నచ్చింది. సీరియల్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. సీరియల్ కథ కూడా విభిన్నంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇప్పటి వరకు బుల్లితెరపై చూడని కథ ఇది. ఎలా వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పెళ్లి అనేది ఒక ప్రత్యేకమైన వేడుక. పెళ్లి గురించి ఒక అమ్మాయి కల. ముందుగా వేడుక గురించి చెప్పండి. తర్వాత ఒక అబ్బాయి మరియు అమ్మాయి ఒక గుడిలో పెళ్లి చేసుకుని హాల్లో కూర్చుంటారు. వరుడు కళ్యాణ మండపానికి ఫైల్తో వచ్చి పెళ్లికి ముందు ఒక విషయం చెప్తానని ఆ ఫైల్ వధువు చేతికిచ్చి పెళ్లికి ముందే అగ్రిమెంట్ ఫైల్పై సంతకం చేయమని కోరడం, అదే అతిపెద్ద ట్విస్ట్. ఇది ఒక సంవత్సరం వివాహానికి సంబంధించిన ఒప్పందం అన్నమాట. మేము ఇంతకు ముందు చర్చించినట్లుగా వివాహ ఒప్పందం. మేము ఒక సంవత్సరం మాత్రమే భార్యాభర్తలుగా ఉంటాం. ఈ ఒప్పందం గురించి మా కుటుంబంలో ఎవరికీ తెలియకూడదు. మీ అమ్మ నిర్దోషం నిరూపించేందుకు నేను చేయగలిగిందంతా చేస్తానని హీరో చెప్తారు. మొత్తం ఒప్పందాన్ని చదివి ఆపై సంతకం చేయండి. అప్పుడు అమ్మాయి ముఖంలో ఉద్వేగాలనేవి మారుతాయి. చివరగా అమ్మాయి నవ్వుతూ రెండో ఆలోచన లేకుండా ఒప్పందంపై సంతకం చేస్తుంది. ప్రేమించకుండానే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న ఈ జంట తర్వాత బెస్ట్ కపుల్ అవుతుందా, వీరిద్దరి మధ్య ప్రేమ పెరిగి కథ ఏ విధంగా సాగుతుందనేది ముందు ముందు సీరియల్లో చూడాల్సి వస్తుంది. ఈ సీరియల్ నిజంగా చెప్పాలి అంటే తెలుగు సినిమా పవిత్ర బంధం సీరియల్ అదే స్టోరీ లైన్ తీసుకున్నట్లుగా అనిపిస్తుంది. పవిత్ర బంధం సినిమాలో వెంకటేష్, సౌందర్య హీరో హీరోయిన్లుగా నటించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో కూడా 1 ఇయర్ అగ్రిమెంట్ చేసుకుంటాడు వెంకటేష్. ఏంటంటే తనకి ఆ 1 ఇయర్లో ఇష్టం ఉంటే లైఫ్ లాంగ్ తన భార్యగా స్వీకరిస్తానని, లేదంటే తన సమస్యలు మాత్రం క్లియర్ చేస్తామనే ఒప్పందంతోనే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అదే స్టోరీ లైన్గా ఇది కూడా అనిపిస్తూ ఉంది. సో పవిత్ర బంధం సినిమా అయితే సూపర్ సక్సెస్. ఈ సీరియల్ కూడా నిరంజన్ గారి సూపర్ సక్సెస్ ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.